శ్రీ మహాగణాధిపతయే నమః. వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది july నెలలో కన్యా రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ july మాసంలో కన్యా రాశి వాళ్ళకి మూడింట గురుడు, నాలుగింట శనికేతువులు, దశమంలో రాహువు, ఎక్కువగా గ్రహాలు మిగిలిన గ్రహాలు దాదాపుగా july నెలంతా పది పదకొండు స్థానాల్లో సంచారం చేస్తున్నాయి. వీటన్నింటినీ బేరీజు వేసుకుని చూసినట్లయితే కన్యా రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఈ july నెలలో మంచి ఫలితాలు, అనుకూలమైన ఫలితాలని పొందగలుగుతారు. విద్యార్థులు మొదటి ప్రయత్నంలోనే మంచి మార్కుల్ని సాధించగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అనుకూలమైనటువంటి చోట్లకి పొందగలుగుతారు. వ్యాపారస్తులు గతంలో చేసినటువంటి రుణాలని తీర్చి ఇప్పుడిప్పుడే లాభాల బాట పట్టడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఈ july నెలలో లభించే అవకాశం ఉంది. ఇలా కళాకారులకి, ముఖ్యంగా కళాకారులకి అంటే సినీ రంగం, నాటక రంగం, టీవీ రంగం, వీటిల్లో ఉండేటువంటి కళాకారులు, సింగర్స్, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాసం మంచి మంచి అవకాశాలు లభించే పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఈ మాసంలో ముఖ్యంగా పదహారవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అలాగే నాలుగింట శనికేతువులు, దశమంలో రాహువు సంచరించడం వలన వీళ్ళ కన్యా రాశి వాళ్ళు ముఖ్యంగా సహజంగానే ప్రోత్సహిస్తే ఉన్నత స్థితికి వెళ్తారు. పక్కన చుట్టుపక్కల నలుగురు చేరి నువ్వెందుకు పనికిరావు, నీకేం చేత కాదు అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇటువంటి మనస్తత్వం ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళు అలాగే తరచుగా వీళ్ళ యొక్క మూడ్స్ మారిపోతుంటాయి. అంటే ఇప్పుడున్నటువంటి మూడు తర్వాత ఉండదు. అందరినీ నమ్ముతారు, అందరి చేతిలో మోసపోతారు, ఆవేశానికి గురవుతారు. ఇటువంటి సందర్భాలు అంటే ఇటువంటి పరిస్థితులు, మానసిక స్థితి ఉన్నటువంటి ఈ కన్యా రాశి వాళ్ళకి దశమ స్థానంలో రాహువు, చతుర్థంలో శనికేతువులు శుభ ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా కొంచెం కష్టం తర్వాత, అంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్ లభిస్తుంది, ట్రాన్స్ఫర్ లభిస్తుంది, కానీ కొంత రికమెండేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాగే వ్యాపారస్తులకి కూడా లోన్లు, బ్యాంకు లోన్లు రిలీవ్ అవుతాయి. ఎలాగా? అది కూడా కొంత ప్రయత్నం మీద జరుగుతాయి. అలాగే రాజకీయ నాయకులకి నామినేటెడ్ పదవులు లభిస్తాయి. ఎట్లాగంటే కొంతమంది సహకరించడం వలన, కుటుంబ సభ్యులు సహకరించడం వలన, స్నేహితులు సహకరించడం వలన వీళ్ళకి మంచి నామినేటెడ్ పోస్టులు కూడా లభిస్తాయి. అంటే పక్కన ఉన్న వాళ్ళు ప్రోత్సహించడం వలన ఈ కన్యా రాశి వాళ్ళకి july నెలలో మంచి అవకాశాలు లభించే పరిస్థితి కనపడుతోంది. అయితే నూతన గృహ వాహనల విషయంలో కన్యా రాశి వాళ్ళు july నెలలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం అంత మంచిది కాదు. కారణం ఏంటంటే చతుర్థంలో శనికేతువుల సంచారం వలన అనుకోని ఆటంకాలు ఏర్పడతాయి. అనుకోని ఆటంకాలు ఏర్పడటం వలన తొందరగా అంటే వాహనాల మీద కొంత ఇబ్బందులు కలగటం ఇలాంటివి జరుగుతాయి కనుక వీళ్ళు ముఖ్యంగా july నెలలో కన్యా రాశి వాళ్ళు శనికి సంబంధించిన రెమెడీస్, రాహుకి సంబంధించిన రెమెడీస్ పాటించాలి. అంటే శనీశ్వరుడికి మందపల్లిలో తైలాభిషేకం జరిపించుకోవటం, అలాగే రాహుగ్రహ శాంతి కొరకు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో కానీ ఏదైనా సరే ఒక శక్తి క్షేత్రంలో మెరూన్ కలర్ వస్త్రాలను సమర్పించడం ద్వారా వీళ్ళు ఈ మంచి ఫలితాలని పూర్తిగా పొందడానికి కన్యా రాశి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అయితే కన్యా రాశి వాళ్లకు ఉన్నటువంటి ఒక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఒక అప్పు తీర్చడానికి ఇంకొక పెద్ద అప్పు తీర్చుకుని, అంటే రెండు రూపాయల వడ్డీ ఉన్నటువంటి అప్పు తీర్చడానికి మూడు రూపాయల వడ్డీకి పట్టుకొస్తారు. ఇది ఒత్తిడి పెరిగే కొద్దీ అలా చేస్తారు. ఇటువంటి సైకిల్ని ఆ అప్పు ఎప్పటికీ తెగదు. ఇటువంటి సైకిల్ని బ్రేక్ చేయటం అనేటువంటిది ఈ july నెలలో వీళ్ళకి చెప్పదగ్గ సూచన. ఇలా గనక చేసినట్లయితే ఆర్థికంగా మంచి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు ఈ కన్యా రాశి వాళ్ళు. అలాగే ఓవరాల్గా అంటే దాదాపుగా కనుక చూసినట్లయితే పైన చెప్పిన రెమెడీస్ పాటించగలిగితే కన్యా రాశి వాళ్ళు july నెలలో అన్ని రంగాల వాళ్ళు, విద్యార్థులు మంచి ఫలిత మంచి ఫలితాలు పొందుతారు, మంచి మార్కులను సాధిస్తారు, వ్యాపారస్తులు వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకి నామినేటెడ్ పదవులు లభిస్తాయి. అలాగే కళాకారులకి మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే స్త్రీలకి, కన్యా రాశి స్త్రీలకి ముఖ్యంగా గృహ వాహన సౌఖ్యాలు ఏర్పడతాయి, మంచి ఆభరణాలు ఏర్పడతాయి ఈ july మాసంలో. ఇవి దాదాపుగా మంచి ఫలితాలు ఈ కన్యా రాశి వాళ్ళకి july నెలలో జరిగేటువంటి శుభ ఫలితాలని తెలియచేస్తున్నాయి. కనుక ఈ కన్యా రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకుండా ముఖ్యంగా అర్ధాష్టమ శని దోషానికి రెమెడీస్ పాటించండి. అంటే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని శనివారం దర్శించండి. మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. ఈ రెమెడీస్ పాటించి కన్యారాశి వాళ్ళందరూ కూడా july నెలలో మంచి ఉన్నతమైన స్థితిని పొందాలని కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.